BAPATLA TIME NEWS కి స్వాగతం. నా పేరు జ్యోత్స్న. రాష్ట్ర అధ్యక్షునిగా బాపట్ల ముద్దుబిడ్డ తాండ్ర సాంబశివరావు ప్రమాణ స్వీకారం అనంతరం ఘన స్వాగతం పలికిన బాపట్ల మాజీ సైనికులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘానికి రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నుకోబడి ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదున ఫ్రీడమ్ ఫైటర్స్ బిల్డింగ్లో ప్రమాణ స్వీకార మహోత్సవం ముగించుకొని వస్తున్న రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివరావుకు బాపట్లలో మాజీ సైనికులు ఘనస్వాగతం పలికారు. తన సొంత గ్రామమైన నల్లమోతువారి పాలెంలో మహిళలు, అభిమానులు హారతులు పట్టి తమ అభిమానాన్ని చాటుకున్నారు. మాజీ సైనికుల ఆధ్వర్యంలో సుమారు ఆరు కిలోమీటర్ల మేర ఊరేగింపుతో తాండ్ర సాంబశివరావు నాయకత్వం వర్ధిల్లాలి అనే నినాదాలతో ఆద్యంతం ఆహ్లాదకరంగా, శాంతియుతంగా, క్రమశిక్షణతో మాజీ సైనికులు మరియు తాండ్ర అభిమానులు ర్యాలీ నిర్వహించి బాపట్ల పట్టణం విజయలక్ష్మీపురంలోని బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం కార్యాలయానికి చేరుకోగానే ర్యాలీని ముగించారు. బాపట్ల మాజీ సైనికులు మరియు తాండ్ర అభిమానులు నిర్వహించిన విజయయాత్ర ర్యాలీకి సహకరించిన పోలీస్ వారికి, అభిమానులకు, ప్రత్యేకంగా మాజీ సైనికులకు ధన్యవాదాలు తెలియజేసిన ఆంధ్ర రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు. కార్యక్రమంలో బాపట్ల అసోసియేషన్ ఉపాధ్యక్షులు Putta Adiseshareddy, secretary Sheikh Karimulla, joint secretary Asodi Ramakrishna Reddy, treasurer Puvvada Yalamanda, ఉమ్మడి గుంటూరు జిల్లా కోఆర్డినేషన్ కమిటీ అధ్యక్షులు సుంకర శేషగిరి, ముఖ్య సలహాదారులు తోట దుర్గారావు, షేక్ నిజాముద్దీన్లు, సీనియర్ మాజీ సైనికులు సిహెచ్వి కృష్ణారావు సహా మాజీ సైనికులు, తాండ్ర అభిమానులు భారీగా పాల్గొన్నారు.